హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనం మార్కెట్కి ఈరోజు కూడా లేట్గానే వచ్చాము. వచ్చి రాగానే స్టార్టింగ్లోనే సపోటాలు దానిమ్మ అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే అసలు ఏం బాగాలేవు దానిమ్మ. ఇంక ఈ సపోటా అయితే రెండో నెంబర్ కేజీ 20 రూపాయలు మార్కెట్లోనే హోల్సేల్ రేట్ ఉంది. కానీ బయట ఆటోలో మాత్రం కేజీ 20 రూపాయలని బోర్డు పెట్టి మరీ అమ్ముతున్నారు. ఈ దానిమ్మ స్టాక్ అయితే తక్కువగానే ఉంది. డ్యామేజ్ అయ్యిండే బాక్స్లో 1500 చెప్తున్నారు. అడిగితే 1300 లేదా 1400కు రావచ్చు. కొంచెం క్వాలిటీ ఉండేదైతే కనుక 3200 చెప్తున్నారు. ఒకటి నెంబర్ది కాదు, రెండో నెంబర్ది అనమాట. స్టాక్ తక్కువ ఉండడం వల్ల రెండో నెంబర్ బాక్సే ఒకటో నెంబర్కి పెట్టేస్తున్నారు. సరుకు ఏం రాలేదన్నమాట, తక్కువ ఉంది. కల్లంగడి పండ్లైనా కొందామని చెప్పేసి మనమైతే రేట్ అడగడానికి వచ్చినాము. ఈ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ రేట్ మాత్రం తగ్గట్లేదు. కేజీ వచ్చేసి 22 చెప్తున్నారు. మనం బేరం ఆడిన తర్వాతనే మళ్ళీ ఇంక దాంట్లో తగ్గించేది అయితే ఏం లేదు. పెద్ద సైజు అయితే కనుక 22కి మనం కొంచెం ఎక్కువ మొత్తంలో కొంటే ఇస్తారు. మనం తక్కువ మొత్తంలో అయితే కనుక ఖచ్చితంగా 24 రూపాయలు పడుతుంది. ఈ కల్లంగడికాయలు కొంటే పెద్ద మొత్తంలోనే కొనాలి, అప్పుడే మనకు కూలు గిట్టుతుంది. మనం 10 కేజీలు 20 కేజీలు కొంటే కూలు రాదు, ఎందుకంటే అవి తూకాలు ఎక్కువ పోతాయి. ఇంక పపాయ పండ్లు అయితే కనుక మనం వచ్చేసరికి స్టాక్ అయితే చాలా తక్కువ అయిపోయింది. అంటే స్టాక్ వచ్చింది, మనం లేట్గా రావడం వల్ల స్టాక్ అయిపోయింది. ఉన్న కాస్త స్టాక్ కూడా మనకైతే క్వాలిటీ లేదు, అందుకే ఇంకొంచెం ముందుకు వచ్చేస్తున్నాము. ఈ pineapple అయితే వచ్చింది కానీ రేట్ చాలా ఎక్కువ ఉంది. మామూలుగా అయితే కనుక ఇంతకుముందు కేజీ 35 రూపాయలు 30 రూపాయలు ఉండేది. ఈరోజు ఒకేసారి ఏకంగా హోల్సేల్ రేటే కేజీ 45 రూపాయలు చెప్తున్నారు. కొంచెం 50 కేజీలు అట్లా పెద్ద మొత్తంలో కొంటే కనుక 40 రూపాయలు వేస్తారు, అంతకన్నా తక్కువ అయితే తగ్గదు. ఎందుకంటే మార్కెట్ మొత్తం తిరిగినా కూడా స్టాక్ వీళ్ళ దగ్గర తప్ప ఇంక వేరే అంగిట్లో లేదనమాట. అందులోనే ఇక్కడ ఉండేదైతే ఫ్రెష్ స్టాకు, ఇంక వేరే అంగిట్లో ఉండేవైతే ఈ క్వాలిటీ లేదు, అంతా కూడా ఓల్డ్ స్టాక్ ఉంది. అందుకే ఈ డిమాండ్ ఉందన్నమాట ఈరోజు దీనికి. నాకైతే కనుక చూస్తున్నంతసేపు ఒక 5 కేజీలు తీసుకొని అయినా అమ్ముదాంలే వస్తుందేమో అనుకున్నాను. కానీ మా వారైతే ఏ మూలాన ఒప్పుకోవట్లేదు. ఏదైనా ఒక ఐటెం మనం కొందామని నేను చెప్తే కనుక ఫస్ట్ వద్దంటారు. ఎందుకంటే ఏదన్నా ఇట్లా రేట్ ఎక్కువ ఉండేవంటే 10 రూపాయలు 15 రూపాయలు కాకోకుండా 30 రూపాయలు దాటి అంటే 30 రూపాయల పైన హోల్సేల్ రేట్ పడిండే ఐటెం మనం తీసుకుంటున్నామా అంటే కనుక పెద్ద మొత్తంలోనే కొంటేనే మనకు కూలు మిగులుతుంది. కొంచెం కొంచెం కొని అమ్మితే కనుక మనకు కూలు గిట్టదు. సపోటా కూడా రేట్ అయితే తగ్గింది ఈరోజు. మామూలుగానే ఫస్ట్ క్వాలిటీ డైరెక్ట్ రైతులే అమ్ముతారనమాట ఎంట్రన్స్లో అయితే కనుక వీళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటుంది. మామూలుగా 35 రూపాయలు స్టార్టింగ్ ఉండేది, కానీ ఈరోజు అయితే కనుక వీళ్ళు కేజీ 30 రూపాయలు చెప్పేస్తున్నారు. ఒక గంపలో వచ్చేసి 60 కేజీలు వస్తాయి. గంప మొత్తం కొంటే 30 రూపాయలు పడుతుంది. మనం కొంచెం కొంచెం కొంటే కనుక 35 వేస్తారు. అట్లాంటి గంపలు ఒక ఇద్దరు ముగ్గురు వ్యాపారం చేసే వాళ్ళు కలిసి తీసుకుంటే గనక ఖచ్చితంగా 20 రూపాయలు కూడా వేస్తారు హోల్సేల్ రేట్. ఎందుకంటే ఎక్కువ మొత్తం అంతా కూడా ఒకేసారి సేల్ అయిపోతుంది కదా వాళ్ళకి కూడా, అందుకని రేట్ తగ్గించేస్తారు అనమాట. దాన్నే లాట్ అంటారు. లేట్గా రావటం వల్ల అరటి పండ్ల స్టాక్ అయితే అయిపోయింది. పప్పాయి పండ్లు కొన్నాం కానీ పెద్దగా క్వాలిటీ అయితే లేవు. అన్నీ అమ్ముడిపోయిన తర్వాత చివరిలో ఉన్నప్పుడు ఒక రేటు మాట్లాడుకొని తీసుకున్నాము. ఈరోజు బయట అరటి పండ్ల స్టాక్ దొరకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా బండి వేసేవాళ్ళం కాదు. ఎందుకంటే పప్పాయి పండ్లు ఒకటే పెట్టుకొని కూర్చుంటే కనుక అది కొంచెం సరుకు చూసి కస్టమర్స్ రారు కదా. దానికోసమే ఇంక పప్పాయి పండ్లు కూడా కొనాలా వద్దన్నట్టు 50-50 ఉండి ఫైనల్గా మిగిలిపోయిన సరుకును ఒక రేటు మాట్లాడుకొని తీసుకున్నాం. తక్కువ రేటే పడింది ఈరోజు. తక్కువ అంటే మరీ తక్కువ అయితే కాదు, 17 రూపాయల లెక్క చేసి తీసుకున్నాం అనమాట.
మామూలుగా అయితే ఈరోజు కొంచెం క్వాలిటీ ఉన్న సరుకు అయితే కనుక 24, 22 నడుస్తుంది. కొంచెం మనం అయిపోయే ముందర కొంచెమే ఉన్నప్పుడు తీసుకున్నాం కాబట్టి ఆ రేట్ వేస్తున్నారు. అయితే ఇంకొక విషయం, కొత్త వాళ్ళు హోల్సేల్ మార్కెట్లో అంటే కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు హోల్సేల్ మార్కెట్లో మేము ఏ రేటుకు కొనాలి అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది కదా. కనీసం ఒక వారం 10 రోజులు మార్కెట్కి రోజు వెళ్తే తెలుస్తుందండి ఏ రేటుకు కొనాలి, ఎట్లాంటి క్వాలిటీ ఉన్న సరుకు కొనాలి అని. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు అరటి పండ్లకు సంబంధించింది చెప్తాను, అదొక్క ఐటమే ఉంటుంది. మరి మీరు వేరే ఐటెం కొనాలి అంటే ఎట్లా అడుగుతారు రేటు? కాబట్టి మనమే స్వయానా వెళ్ళి అక్కడ చూసి నేర్చుకుంటేనే తెలుస్తుందండి ఎట్లా బార్గెన్ ఆడాలి అని చెప్పేసి. అన్ని రకాల పండ్లకు ఒకటే రేట్ అయితే ఖచ్చితంగా ఉండదు. సీజన్లో వచ్చే ఫ్రూట్స్కి ఒక రేట్ ఉంటుంది, సంవత్సరం మొత్తం దొరికే ఫ్రూట్స్కి ఒక రేట్ ఉంటుందండి. ఏదైనా అంతే, మనంతట మనం స్వయానా చేసే వరకు దాని లోటుపాట్లు ఏమి అనేది తెలీదు. ముఖ్యంగా ఏంటి అంటే మనం సరుకు కొనేటప్పుడు అంటే ఒక నెల రోజులు కంటిన్యూగా చేస్తున్నామా అంటే ఒక ఐడియా ఉంటుంది కదా, ఈ రేటు దీనికి పెట్టచ్చు ఈ క్వాలిటీకి అని. క్వాలిటీ కొంచెం మంచిగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనము రేట్ తక్కువ కదా అని క్వాలిటీ లేకుండా తీసుకొస్తే కనుక ఆ రోజు సరుకు అయితే అయిపోతే కనుక పర్లేదు. ఒకవేళ మన టైం బ్యాడ్ అయ్యి ఒకవేళ మిగిలింది అనుకోండి, మరుసటి రోజుకైతే కనుక అది ఇంకా పాడైపోతుంది కదా. అప్పుడు సగానికి సగం రేట్ తక్కువ అమ్ముకోవాల్సి వస్తుంది. దానికి పెట్టిన పెట్టుబడి డబ్బులు రాక, దాని బాడిగ డబ్బులు రాక, లాభము రాక లాస్ అయిపోతుంది అనమాట. కాబట్టి కొనేటప్పుడు కొంచెం క్వాలిటీతో ఉన్న సరుకును కొనేలా చూసుకోవాలి. తెచ్చుకున్న సరుకును ఏ రేటుకు అమ్ముకోవాలి అంటే కనుక ఉదాహరణకు 10 రూపాయలకు కొంటే 20 రూపాయలు పెట్టుకోవాలంటే డబుల్ రేట్ పెట్టుకుంటేనే మనకు కూలి గిట్టుతుంది. ఎందుకంటే దాంట్లో వేస్టేజ్ మన పెట్టుబడి మొత్తం తీయాలి కాబట్టి ఖచ్చితంగా డబుల్ రేట్ పెట్టుకోవాలా. మరి ఇదైతే కనుక అన్ని రకాల పండ్లకి ఉండదు, ఒక్కో రకం పండుకు ఒక్క రేట్ ఉంటుంది. అది మనం వ్యాపారం చేసే కొద్దీ మనకే ఐడియా వస్తుంది. ఫస్ట్ మొదలు పెడితేనే అర్థం అవుతుందండి. ఒకరు చెప్పిన మాట విని మాత్రం అస్సలు చేయకూడదు. ఏదైనా అంతే స్వయాన మనం చేస్తేనే మనకు అర్థం అవుతుంది అది. ఇంక ఈ పప్పాయి పండ్లు అయితే కనుక క్వాలిటీ తక్కువ అని చెప్పి రేట్ తక్కువ చేసుకొని తీసుకొచ్చినాము. రేపటికి బాగుంటుందా లేదా సరుకు. అరటి పండ్లు కొంచెం మిగిలిపోయినాయి, పప్పాయి పండ్లు కూడా మిగిలిపోయినాయి. ఈరోజు 18 కేజీలు తీసుకున్నాము. అరటి పండ్లు 370 వేస్తున్నారు. ఇంకా మిగిలిపోయిన ఇవన్నీ పప్పాయి పండ్లు. మనకు లాభం అయితే 290 వచ్చింది. ఎందుకంటే సరుకు మిగిలిపోయింది కదా, ఇంకా రేపు అమ్ముకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.